వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. సనాతన ధర్మం, ఆర్ష ధర్మం మూర్తీభవించినట్టుగా ఉన్న ఈ వేదిక పైన వేంచేసి ఉన్నటువంటి స్వాములందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ముందుకు సాగిస్తూ ఉన్నటువంటి పరమ పూజ్యులందరూ శ్రీ Radha Manohar Das గారు, శ్రీ శ్రీ శివస్వామి వారు, శ్రీ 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 స్వస్వరూపానందగిరి స్వామీజీ, కమలానంద భారతి స్వామీజీ, విరజానంద భారతి స్వామీజీ, మరొక స్వామివారి పేరు నాకు తెలియదు, వారు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సాక్షాత్తు మూర్తి భవించినటువంటి సనాతన ధర్మంలాగా నాకు కళ్ళకి గోచరిస్తూ ఉన్నారు. అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. మనకి ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని ప్రారంభించారు. నారి అంటే జ్ఞానం కలిగింది అని అర్థం. నారి ఏవ నారాయణ అని కూడా చెప్తారు. ఆ నారాయణి యొక్క లేక నారి యొక్క శక్తి సామర్థ్యాలన్నీ తెలియచెప్పేది మన సనాతన ధర్మం. ప్రపంచంలో ఇతర ఏ ధర్మాలలోనూ కూడా స్త్రీకి అంతటి ప్రాధాన్యం లేదు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అని. ఏ శక్తి లేకపోతే శివుడు కూడా కనీసం తన కర్తవ్యం మాట నుంచి కదలడానికి కూడా సమర్థుడు కాకపోతాడో అటువంటి శక్తిని ఆరాధించటం ఈ సనాతన ధర్మంలో మనకి అనాదిగా ఉన్నటువంటి సంప్రదాయం. శక్తి లేకపోతే ఏమీ చేయలేము. ఆఖరికి మనం కదలాలంటే కూడా శక్తి కావాలనుకుంటాం. అటువంటి శక్తి ఏనాడు కూడా ఈ దేశంలో అధైర్య స్థితిలో లేదండి. స్వామి వివేకానంద ఒక మాట చెప్తారు, ఈ దేశం అప్పటికి ఆయన కాలం నాటికి ఉన్నటువంటి పరిస్థితిని గురించి చెప్తూ, ఈ రకంగా ఉండడానికి కారణం ఏమిటంటే, దౌర్భాగ్య స్థితిలో ఉండడానికి కారణం మనం శక్తి ఆరాధన మర్చిపోయాము. శక్తి ఆరాధన అంటే దేవాలయంలో ఉన్నటువంటి ఒక మూర్తి మాత్రమే కాదు, మనకి ప్రత్యక్షంగా అనుదినం కనపడుతూ ఉన్నటువంటి స్త్రీ రూపంలో ఉన్న సమస్తమైనటువంటి వారు అని అర్థం వారు చెప్పారు. మాతృరూపిణులుగా ఉన్నటువంటి వారు అని చెప్పారు. దుర్గని మనం పూజిస్తాము అంటే అమ్మవారి గురించి, శారదాదేవి గురించి చెప్తూ, దుర్గాదేవికి ఒక ఆలయం కట్టడం అంటే దుర్గాదేవి బొమ్మ పెట్టడం కాదు, సాక్షాత్తు దుర్గగా ఉన్నటువంటి శారదాదేవిని ఆరాధించండి, ఆవిడకి ఒక ఆలయం నిర్మాణం చేయండి, ఉండడానికి సరైనటువంటి ప్రదేశం అన్నారు. ఆ విధంగా ఎక్కడైతే శక్తి ఆరాధన ఉందో అక్కడ చాలా ధైర్యం ఉంటుందండి. మనకి భయం లేకపోవడం అన్నది చాలా ప్రధానమైనటువంటి అంశం. భయేభిస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే అని మనం చెప్తాం. భయముల నుండి నన్ను రక్షించేటటువంటి దుర్గ. దుర్గ అంటే దుర్గతి హారిణి, భయము లేకుండా చేసేది, దుర్గతులు లేకుండా చేసేది. దుర్గతులు అంటే ఈ లోకంలో ఉండగా పొందేటటువంటి మనకి పనికిరాని ఉన్న స్థితి నుంచి జారి పడిపోవటమే కాక ఇక్కడి నుంచి పైలోకాలకు వెళ్ళాక కూడా పైనే ఉండడం తప్ప కింద పడకుండా చూసేది అటువంటి తల్లి. అటువంటి దుర్గ ఆరాధన, శక్తి ఆరాధన మన సమాజంలో చక్కగా ఉన్నంత కాలం మనం చాలా తలెత్తుకునే ధైర్యంగా ఉన్నామండి. భయం వేస్తే ముందు ఎవరిని తలుచుకుంటాడండి బిడ్డ? ఏ పేరు అంటాడు? అమ్మ అంటాడే తప్ప తర్వాత నాన్న అంటాడు. సరే, దానికి కారణాలు ఏమన్నా ఉండనండి, నోట్లోంచి వచ్చే మొదటి మాట అమ్మ. అమ్మ ధైర్యం, అమ్మ అభయం. అంటే నాలుగు పుస్తకంలో నాలుగు ముక్కలు చదువుకుని డిగ్రీ తెచ్చుకోవడం కాదండి, అది వంట పట్టాలి. వంట పట్టడం అంటే నేను సత్యాన్ని నిర్భయంగా చెప్తున్నాను అని చెప్పగలగాలి. ఎంతమంది మనం ధైర్యంగా చెప్తామండి సత్యాన్ని? ఎంతమంది మనం సత్యాన్ని నిర్భయంగా చెప్పగలం? ఎంతమంది నేను హిందువుని అని ధైర్యంగా చెప్పేవాళ్ళు ఉన్నారు చెప్పండి? గుడి దగ్గర బండి ఆపి చెప్పులు విప్పి దండం పెట్టేవాళ్ళు ఎంతమంది? గుడి దగ్గర బండి మీదే చెప్పులతో ఇలా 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 దండాలు పెడతారు. ఒక చేత్తో దండం పెడితే పూర్వజన్మల్లో చేసిన పుణ్యం కూడా పోతుందట. అంతే, అది పెట్టద్దు, ధైర్యంగా దిగి పెట్టండి. ముఖాన బొట్టు పెట్టుకోవడానికి ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది?
ఆడపిల్లలకే లేకుండా పోయింది. అది నేను మాట్లాడేది. ఎప్పుడైతే తల్లి తండ్రి ఇద్దరు ముఖాన బొట్టు పెట్టుకుంటారో పిల్లవాడు తప్పనిసరిగా పెట్టుకుంటాడు. ఇంకా ఇప్పటి పిల్లలు చాలా నయంగా ఉన్నారండి. పూర్వం కాలం కన్నా, మా తరం వాళ్ళకన్నా ఈ తరువాత తరం వచ్చే పిల్లల ముఖాన బొట్టు కనపడుతోంది. మాకు ఎంత సంతోషంగా అనిపిస్తుందో. ఇంకా కొంతమంది చెవులకు పోగులు కూడా పెట్టుకుని కనపడుతున్నారు. ఇంకా కొంతమంది పిలక కూడా పెట్టుకుని మరీ సూట్ వేసుకుని పెడుతున్నారు. ఎంత బాగుంది. అదంతా పెంపకంలో ఉంది. నీకేమిట్రా భయం అని చిన్నతనం నుంచి భయం లేకుండా ఉండేటటువంటిది చెప్పవలసింది తల్లి.
Kachchapi
ఉగ్గుపాలతో ధైర్యాన్ని నూరిపోయడం తల్లుల యొక్క కర్తవ్యంగా మనం భావించుకునేవాళ్ళం.
Kachchapi
జో అచ్యుతానంత జో జో Mukunda అని చెప్తోంది.
Kachchapi Kachchapi
రే నువ్వు అచ్యుతుడివి, అనంతుడివి, ముకుందుడివి, ఆనంద స్వరూపమైనటువంటి వాడివి, ఏడవకు నాన్న అని అక్కడి నుంచే చెప్తాం వేదాంతం.
Kachchapi auditorium railway station railway station back
అటువంటి స్త్రీలు ఈనాడు తమ పిల్లలకి ముఖాన బొట్టు పెట్టి, ఆడపిల్లలైతే జడలు వేసి స్కూలుకు పంపించడానికి ఎంతమందికి ధైర్యం ఉంది చెప్పండి?
auditorium చెప్పాను కచ్చపి.
స్కూల్లో గాజులు వద్దన్నారండి, బొట్టొద్దన్నారండి, జుట్టు కట్ చేస్తున్నామండి అని పెడుతున్నారు. మా పిల్లలకి మేము జడ వేసి పంపిస్తాము, మా పిల్లలకి మేము జుట్టు కత్తిరించము, మా పిల్లలు బొట్టు పెట్టుకుని వస్తారు, కావాలంటే స్కూల్ మారుతారు. వీటిని అంగీకరించే స్కూళ్ళు లేవా? ఉన్నాయి కదా. ఇక్కడి నుంచి మొదలు పెట్టాలండి. ఎప్పుడైతే స్త్రీలు ధైర్యంగా ఉంటారో ఆ జాతి బాగుపడుతుంది. స్త్రీలు మనస్సులో పిరికితనాన్ని కలిగి ఉంటారో పిరికి పిల్లలు పుడతారు, జాతి సర్వనాశనం అయిపోతుంది. అందువల్లే శాతవాహన సామ్రాజ్యాన్ని నాశనం చేయడానికి బౌద్ధులు చేసిన పని ఆడవాళ్ళని తమ గుప్పెట్లో పెట్టుకుని ఆరామాలకి తీసుకెళ్లారు. 400 ఏళ్ళు అయ్యేటప్పటికల్లా శాతవాహన చక్రవర్తులు బౌద్ధులు అయిపోయారు, సైన్యాన్ని పక్కన పెట్టారు. అందుకే స్త్రీలు టార్గెట్ చాలా మందికి. సామాజికమైనటువంటి మార్పులు తీసుకురావాలంటే, రాజకీయమైన మార్పులు తీసుకురావాలంటే ఎవరిని లక్ష్యంగా చేసుకుంటారంటే స్త్రీలని. కనుక స్త్రీలు ధైర్యంగా ఉండాలి. ఈ దేశంలో స్త్రీలు ధైర్యంగా లేరని చాలామంది పొరపాటు పడుతూ ఉంటారండి. ఆనాడు గార్గి, మైత్రేయి, గార్గి ఎంతటిది సభలో, జనక మహారాజు సభలో ఉన్నటువంటి వేదాంత సభలో యాజ్ఞవల్క్య మహర్షితో వాదన చేసింది. జనకుడు అంటే సీత తండ్రి కాదండి, మిథిల పరిపాలించిన రాజులందరూ జనకులే. మైత్రేయి భర్తని నువ్వు ఎలా పెడతావు, నాకు కూడా నువ్వు దేనికి పెడుతున్నావు అది నాకు చెప్పి తర్వాత నువ్వు వెళ్ళమని సన్యాసానికి వెళ్ళబోతూ ఉంటే నిలదీసింది. నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళడానికి వీల్లేదు, నేను నీ వెనకాల వస్తాను అని చెప్పి వాదించి, చాలా గట్టిగా వాదించింది. ఎప్పుడైనా ఆడపిల్లలందరూ తప్పనిసరిగా అరణ్యవాసానికి రాముడు బయలుదేరే సమయంలో సీతారాముల మధ్య జరిగిన చర్చ చదవండి.
ఈ దేశంలో స్త్రీలు ఎంత ధైర్యంగా ఉన్నారో మనకు తెలుస్తుంది. రావణుణ్ణి పట్టుకుని నిన్ను నేను తగలబెడతాను రా, కానీ తగలబెట్టట్లా. భస్మ భస్మార్హ తేజస, నేను తగలబెట్టచ్చు నేను, కానీ మా రాముడు నాకు ఇంకా ఆజ్ఞ వల్ల, అయినా నీలాంటి పురుగు మీద నేను ఇంత పెద్దది ఎందుకు వాడాలి, ఒక చిన్న బాణం వేస్తే సరిపోయేదానికి నేను బ్రహ్మాస్త్రం వెయ్యాలా, అక్కర్లేదు పొమ్మంది. ఇటువంటి ధైర్యం ఏనాడు స్త్రీలకు ఉంటుందో సమాజం చక్కగా ఉంటుంది. భయం పోవడానికి కావాల్సింది జ్ఞానం, శారీరక మానసికమైనటువంటి సమర్థత. ఈ రెండు ఉన్నాక ఆర్థికం అని చాలామంది చెప్తారు కానివ్వండి, ఇంట్లో ఆర్థికంగా పెత్తనం ఎవరిదండి? పైకి ఎన్ని కబుర్లు చెప్పినా మనం బయటికి చెప్పొద్దు, ఎవరికి వాళ్ళకి తెలుసు, ఎవరికి వాళ్ళకి తెలుసు కదా. మరీ అసమర్థులైతేనో మగవాడు మరీ క్రూరులైతేనో తప్ప, లేకపోతే ఇంటి పెత్తనం ఎప్పుడు home minister, finance minister and prime minister అమ్మగారే. అయ్యగారు ప్రెసిడెంటు, ప్రెసిడెంట్ కాగితం పులి అంతే. ఒక చిన్న క్యాప్షన్ ఉండేది, I'm the boss of the house and I have a permission to say so అన్నారు. ఆ విధంగా అంటే ఆరోగ్యకరమైన కుటుంబాలంటే అనారోగ్యమైన వాటి గురించి నేను మాట్లాడాలి, ఎప్పుడు ఎక్సెప్షన్స్ ఉండనే ఉంటాయి. అటువంటి స్థితిలో తనని తాను నిలదొక్కుని స్త్రీలు ధైర్యంగా కనుక ఉన్నట్టయితే, ఈ మధ్యకాలంలో చాలామంది కనపడుతున్నారండి, నేను హిందువు నేను ధైర్యంగా చెప్పుకున్నటువంటి వాళ్ళు, నేను ధర్మాన్ని పాటిస్తాననేవారు, నేను నా కుటుంబం సనాతన ధర్మానికే కట్టుబడి ఉంటామని చెప్పేటటువంటి వారు కనపడుతూ ఉన్నారు. అటువంటి వారి సంఖ్య పెరిగితే మాత్రమే ఈ దేశం అభయంగా ఉంటుంది. నిన్న మొన్నటి దాకా భయపడ్డాం కదా మనం ఒక్క మాట చెప్పడానికి. ఎవరైనా మన ఒక మాట అంటే మీకు ఇంతమంది దేవుళ్ళు ఏమిటి అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పడానికి సిగ్గుపడుతూ ఏమోనండి అని తలుంచుకెళ్ళిపోయే వాళ్ళమే తప్ప దానికి సమాధానం చెప్పడం లేవు. ఎందుకు చెప్పలేకపోయాం? ఇందాక చెప్పే భయానికి కారణం అజ్ఞానం, దాని సంగతి తెలుసుకోండి. ఎందుకున్నారు అన్న సంగతి తెలుసుకోండి. మన దేవతలందరికీ కూడా రకరకాల ముఖాలు ఎందుకున్నాయి? పిల్లలు కానీ ఇతరులు కానీ అడిగితే సమాధానం తెలుసుకోవాలి. మీరు బొట్టు ఎందుకు పెట్టుకుంటారు? జ్ఞానం ఉండాలి, మీకు పెట్టుకోవడానికి ఉన్నటువంటి కారణం తెలియాలి. పసుపు ఎందుకు రాసుకుంటారు? కారణం తెలియాలి. ఎప్పుడైతే మీకు కొద్దిగా జ్ఞానం ఉందో, కొద్దిగా మరీ అక్కర్లా, ప్రవచనాలు చెప్పేంత అక్కర్లా, కానీ పిల్లలు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే వరకు ఉన్నదో అప్పుడు మనం భయపడవలసినటువంటి పని లేదు. అటువంటి అభయ హిందూ దేశం రావడానికి ఈ సేన మనకి సహకరిస్తుందని, నమసేనాభ్య సేనానిభ్యశ్చ అని మనం చెప్తాం. సైన్యంగా ఉంటేనే ఏదన్నా చేయగలం. ఒంటరిగా మొదలు పెట్టచ్చు, కానీ అది బాగా విస్తృత పడాలంటే సైన్యం కావాలి. కలే సంఘే శక్తి అని కలియుగంలో 10 మంది కలిసి చేసినప్పుడే శక్తి ఉంటుంది. కనుక కలిసికట్టుగా ఈ దేశాన్ని అభయ హిందూ దేశంగా, ప్రపంచ విశ్వగురువుగా ఆ దిశలో ప్రయాణం చేస్తున్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో, పేర్లు మీకు అందరికీ తెలిసినే చెప్పక్కర్లేదు. అటువంటి వారందరికీ మరింత బలం చేకూరి వారు మరింత ముందుకు వెళ్ళాలని, మనం చేసే ప్రతి పని వారికి, మనం చేసే సత్కార్యం ప్రతి ఫలితం కూడా వారికి చెందాలని ప్రతిరోజు సంకల్పం చేసుకుంటూ ముందుకు సాగుదాం. నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు స్వామీజీకి ధన్యవాదాలు చెప్తూ స్వస్తి.
తల్లి వందనాలు తల్లి, అమ్మ నమస్కారం. హరి అమ్మ.